Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇలా ఒక లుంగీలు అయితే ఇస్త్రీ బట్టలు ఇస్తాము. ఇంకా శ్రీవారు వచ్చేసి ఏ ఊరు వెళ్ళినా బ్యాగ్ అయితే తనే సర్దుకుంటారు. అలాగే చూసారా, షర్ట్లు వచ్చేసి ఒకే వైపు కాలర్ వస్తే ఎత్తుగా వస్తాయి అని ఇలా ఆపోజిట్గా పెడతారు. ఇంకా మీ ఇంట్లో కూడా ఎవరన్నా ఈ విధంగా సర్దుకుంటున్నట్లుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదన్నా ఊరు వెళ్ళాలన్నా ఇలా ఇస్త్రీ బట్టలు వచ్చినా తనే సర్దేసుకుంటారు. ఎప్పుడైనా సరే బ్యాగ్ ఊరు వెళ్ళేటప్పుడు చాలామందిని చూస్తూ ఉంటాను, నాది అది పెట్టలేదా, ఇది మర్చిపోయావా అని గొణిగే వాళ్ళని కూడా చూశాను. కానీ నాకు ఆ బాధ లేదు. ఇంకా ఇస్త్రీ బట్టలు ఎన్ని వచ్చాయి చెక్ చేసుకుని సర్దుకుంటారు. అలాగే ఊరు వెళ్ళినా కానీ ఆ బ్యాగ్ అనేది తనే మొత్తం సర్దుకుంటారు. ఇలా మీ ఇంట్లో ఎవరన్నా చేస్తే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇదిగోండి, అది అయిపోయింది కానీ అక్కడ పడేయకుండా చేస్తే పర్ఫెక్ట్గా చేస్తారు. కూరగాయలు సర్దిన వేస్ట్ అనేది ఒక కవర్లో అయితే వేస్తారు. మళ్ళీ ఈ లుంగీని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి శ్రీవారు వర్షాలు పడుతున్నాయి కదా, ఇదిగోండి బీట్రూట్ బోండా అలాగే మిర్చి బజ్జీ అయితే తీసుకువచ్చారు. ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా వెంటనే ఇంకా వాళ్ళకి ప్లేట్లో పెట్టకుండానే నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను, అంత టేస్ట్గా ఉంటాయి ఇవి. మనకి శనగపిండి అయినా కానీ ఇబ్బంది ఏం చేయదు హెల్త్. వాము ఏం వాడతారో అలా తెలియదు కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే బీట్రూట్ బోండా కూడా చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, srinu rani కిచెన్కి స్వాగతం. ఇదిగోండి నెయ్యి, అలాగే అమ్మాయికి మల్లెపూలు శ్రీవారు అయితే ఇంకా తీసుకువచ్చారు. ఇవి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి మనవడి కోసం ఎన్ని చిరుతిండ్లు స్నాక్స్ బాక్స్ స్కూల్లో జాయిన్ అయ్యాడు కాబట్టి శర్మాస్లో ఇవన్నీ తీసుకువచ్చారు. చూసారా, ఎందుకంటే ఇంటర్వెల్ బాక్స్ ఉంటుంది కదా, వాళ్ళు పెట్టి వాళ్ళు పెట్టినా ఇంకా తాత మనసు ఊరుకోక ఇవన్నీ తీసుకువచ్చారు. ఇదిగోండి అటుకులు బాగుంటాయి టేస్ట్ అన్నారంట. నేను ఇంట్లో వేయించే కాకుండా ఈ విధంగా అయితే ఇలా తీసుకువచ్చారు. ఇదిగోండి బూందీ అంటాడు ఎప్పుడు, ఇంక సరే అని బూందీ హాటు అలాగే బూందీ పాకం కూడా ఈ విధంగా ఇవి కూడా తీసుకువచ్చారు.
ఇవైతే నేను ప్యాకింగ్ చెయ్యాలి ఇంకా ఒక దాంట్లోకి. ఇంకా సరే తేగానే ఇంకా వీడియో అనేది మీతో షేర్ చేసుకుందామని. అలాగే ఇదిగోండి బీట్రూట్ బోండా, అలాగే మిర్చి బజ్జీ, అలాగే క్యారెట్ కోవా వేసి ఇది కూడా మాల్పూరి. ఇంకా ఓపెన్ చేస్తే మళ్ళీ అలా రబ్బర్ బ్యాండ్ రాదని మిర్చి బజ్జీ ఇవి కూడా పంపించటానికే, ఎందుకంటే ఉంటాయి ఫోర్కే వాళ్ళు ఫైవ్ అలా వేస్తారు కాబట్టి. ఇంకా ఎంత ఇన్ని చేసినా చూసారా పక్కన కొబ్బరి ఉండలు అయితే చేశాను. అన్ని తెచ్చినా నా మనసు ఊరుకోక అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను అప్పటికప్పుడు వచ్చేసి మనవడి కోసం కొబ్బరి లౌజ్ అయితే చేద్దామని ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసి రెండు బౌల్స్ తురుము అయితే అయ్యింది. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి రెండు బౌలు కొంచెం అయింది కాబట్టి నేను ఒకటి పావు అంటే ఒకటిన్నర వేసాలండి జ్యూసీగా రావటం కోసం. ఒక పావు కప్పు వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ బెల్లాన్ని మొత్తం కరగనిచ్చాను. ఇంకా ఆ తరువాత కొంచెం పాకం వస్తుంది అనగా కరిగిన తర్వాత నేను కొబ్బరి అలాగే యాలకులు వేసాను. మొత్తం మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనం చెక్ చేసుకుంటూ ఉన్నాము అంటే ఇదిగోండి నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా మనం చెక్ చేసుకుంటూ ఉండకి వస్తుందా లేదా చూసుకుని ఆరిన తర్వాత ఉండలు చేసుకోవటమే చాలా ఈజీ. అప్పటికప్పుడు మనవడంటే చేస్తాను, అలాగే శ్రీవారికి కూడా చేస్తాను. కాకపోతే ఇంక అప్పటికప్పుడు మనవడి కోసం చిరుతిండ్లు ఎన్ని తెచ్చినా కానీ నా మనస్సు ఊరుకోక నేను ఇంకా అప్పటికప్పుడు చేశాను. ఇదిగోండి అన్నీ కొంచెం ఆరబెట్టి ఫ్యాన్ కింద వేడిగా ఉన్నాయి. ఇంకా ఆరిన తర్వాత అయితే నేను ఈ విధంగా ఉండలు చేసి అయితే మనవడికి పంపించాను. ఇదిగోండి చాలా జ్యూసీగా బాగా వచ్చాయి. మనవడి కోసమనే కాదులేండి, శ్రీవారికి కూడా ఉంచాను. ఒక ఫోరే ఉంచాను. ఒకటి అప్పటికప్పుడు శ్రీవారు తినేశారు, ఇంకో మూడు ఉంచి మిగిలినవన్నీ పంపించాను. చాలా చిరుతిండ్లు తెచ్చారు, అయినా కానీ నా మనసు ఊరుకోక ఈ విధంగా చేశాను. మనవరాళ్ళ టైంకి అప్పుడు చేస్తాను. ఇంక ఇప్పటికైతే మనవడి కోసం అమ్మాయిలు అందరూ తింటారనే చేశానులేండి. పేరైతే మనవడి పేరు అంటున్నాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.